హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Sailajasri vlogs. ఇంకా అందరికీ హ్యాపీ సండే. ఇంకా ఈరోజు అయితే సండే రోజు అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసినాం. ఇంకా లేవడం ఒక్కటే అయింది, లేచి బ్రష్ చేసుకోవడము, ఇంకా ఫ్రెష్ కూడా అవ్వలేదు. ఇంకా ఈరోజు అయితే టిఫిన్ వచ్చేసి అయితే పూరి చేసుకుంటున్నా, పూరి ఆలు కర్రీ. ఇంకా పూరి అయితే మీకు ఏం చూపించాను, ఇంతకుముందు అయితే చూపించిన కదా, మళ్ళీ ఎన్నిసార్లు చూపిస్తాను అనేసి అనుకుంటారు. అయితే రైస్లోకి పూరీలోకి మంచిగా ఉండే కర్రీ అయితే ఆలు కర్రీ అయితే చేస్తున్నా. ఆలు కర్రీ అండ్ చికెను. ఇంకా ఈరోజు అయితే సండే కదా, ఇంకా చికెన్ కూడా వండుతున్నా. చికెన్ కూడా కొంచెం వెరైటీతో చూద్దాము. ఎప్పుడు చికెన్ అయినా మటన్ కూడా అనుకోకండి, మేమైతే మటన్ కూడా ఎక్కువ తినము, అందుకని నేను చికెన్ ఎక్కువ చూపిస్తా. ఇంకా దాంట్లో కోసం అయితే ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకుంటున్నాను కూర్చొని. ఉల్లిపాయలు అయితే కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా నిలబడి కట్ చేసుకుంటే లేట్ అవుతుంది అన్నట్టుగా. ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా. ఆలు కర్రీలోకి అయితే టమాటా కావాలి. ఇంకా ఆలు ఏమో కొంచెం ఉడకబెట్టి పెట్టుకోవాలి. ఉడకబెట్టి పెట్టినా కానీ రైస్లోకి కూడా మంచిగా ఉంటుంది. ఇదిగోండి నేనైతే హాఫ్ కేజీ ఆలుగడ్డ ఉడకబెట్టి పొట్టు తీసి ఇక్కడికి తెచ్చుకున్నా. దాన్ని ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అన్నీ కట్ చేసుకొని ఒకటేసారి స్టవ్ దగ్గరికి వెళ్దాం అనేసి అయితే ఇంక ఇక్కడ కూర్చొని రెడీ చేసేస్తున్నాను అన్నీ. ఇంకా ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టిన తర్వాత ఇట్లా మంచిగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. నేనైతే కట్ చేసి పక్కన ఒక డబ్బాలో పెట్టేసుకుంటున్నాను. ఇంకా కొత్తిమీర అవన్నీ అయితే కట్ చేసుకొని అది మన ప్లేట్ రెడీగా పెట్టేసుకున్నాను. చేసిన ఇంకా పూరి కోసం అయితే గోధుమ పిండి అయితే తీసుకున్నా. పూరి పిండి కాదు ఈరోజు, గోధుమ పిండి. గోధుమ పిండితో మంచిగా రావాలంటే ఒక టేబుల్ స్పూన్ అయితే మనము ఉప్మా రవ్వ వేసుకుంటే మంచిగా వస్తుంది. అందుకే నేను ఒక హాఫ్ కేజీ పిండి అనుకోండి, ఒక టేబుల్ స్పూను అది వేసేసుకున్నా ఉప్మా రవ్వ. ఇంతకుముందు అయితే చాలాసార్లు చూపించిన, కానీ మళ్ళీ ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటారు కదా చూసేవాళ్ళు, వాళ్ళ కోసం అని అయితే మళ్ళీ చూపిస్తున్నాను. మనకు కొంచెం సాల్ట్ వేసుకోవాలి, అట్లనే కొంచెం ఒక స్పూను షుగర్ వేసుకోవాలి. దీనివల్ల మనకు పూరి పిండి లేకుండా గోధుమ పిండి అయినా సరే పూరి అనేది మంచిగా పొంగుతుంది అనమాట. అంత మంచిగా మిక్స్ చేసేసుకొని పిండిలోనే మొత్తం అంతా కలిసేటట్టు రవ్వ, ఈ చక్కెర, ఉప్పు అంతా కలిసేటట్టు కలిపేసుకొని మనం ఇక వాటర్ వేసుకొని ఇక పూరి పిండి ఎట్లా తడుపుకుంటామో అట్లా తడుపుకోనేది. ఇంకా ఆలు కర్రీ కోసం అయితే ఆలు ఉడకబెట్టి కట్ చేసుకున్నా కదా, ఫస్ట్ అయితే ఉల్లిపాయలు వేసుకున్నా. ఉల్లిపాయ, 4-5 పచ్చిమిర్చి చీలికలు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, మంచిగా ఒక 4 పెద్ద సైజు టమాటాలు కట్ చేసి వేసుకోవాలి.
నేను ఉల్లిపాయ మరీ మొత్తం మెత్తగా ఏం వేగించలేదు, మామూలుగా వేగింది కదా. వేగిన తర్వాతనే ఈ టమాటా కూడా వేసేసిన కదా. ఇప్పుడు సిమ్లో పెట్టేద్దాం. సిమ్లో పెట్టి మూత పెట్టి మంచిగా ఉడికించుకోవాలి దాన్ని. మనకి ఇంకొంచెం తొందరగా ఉడకాలంటే కర్రీకి సరిపోయేంత సాల్ట్ వేసుకుంటే, సాల్ట్ వేసి కలిపేసుకుంటే ఏంటంటే మనకు తొందరగా ఉడికిపోతుంది. ఇంకా టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పసుపు, ఉప్పు అన్నీ వేసేసుకొని ఇంకా మూత పెట్టి దీన్ని ఒక 5 నిమిషాలు వదిలేద్దాం. మనకు మంచిగా మగ్గుతుంది అప్పటి వరకు.
ఇంకా ఉప్పు వేసుకున్న తర్వాత మంచిగా మగ్గింది కదా. ఇప్పుడు దాంట్లో కారం వేసుకొని మంచిగా ఒక 2 నిమిషాలు అయితే ఉంచుకోవాలి. ఇంకా 2 నిమిషాల తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు ఉన్నాయి కదా, ఆలు ముక్కలు వేసేసుకోవాలి. ఇది టమాటా ఏంటంటే కొంచెం మనం ఉడకనట్టుగా అనిపించింది అనుకో, గరిటెతో ఇట్లా అనుకోవాలి, ఉడికిపోతుంది. ఇంకా అసలు ఏమి ఉండొద్దంటే అట్లా అనుకోవాలి. ఇంకా ఇప్పుడు ఆలు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మళ్ళీ ఉంచేసుకోవాలి. దాని కారము అంతా మనకు ఆలుగడ్డలకు పట్టేటట్టుగా కలిపేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. ఇంకా తర్వాత వచ్చేసి వాటర్ మన గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ అయితే వేసుకోవాలి. నేను కొంచెం వాటర్ ఎక్కువనే వేసుకుంటున్నా, ఎందుకంటే మనకు ఉడుకుతుంది కదా. ఆలు ఉడకబెట్టుకున్నా సరే మనం మళ్ళీ వాటర్ వేసుకొని ఉడకబెట్టుకుంటే ఆ టేస్ట్ వేరే వస్తుంది. సో ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లోనే పెట్టాలి. ఇట్లా బాగా ఉడుకుతున్నప్పుడు కొబ్బరి పొడి, దాని తర్వాత వచ్చేసి ఇంట్లో చేసుకున్న గరం మసాలా పౌడర్, ధనియాల పొడి ఒక 3 స్పూన్లు వేసిన నేనైతే కొబ్బరి పొడి, ధనియాల పొడి 1 స్పూన్, పావు టీ స్పూన్ ఏమో గరం మసాలా. ఇంకా ఆ తర్వాత వచ్చేసి కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది.
ఇంకా ధనియాల పొడి, కొబ్బరి పొడి అన్నీ వేసుకున్నాం కదా. ఇట్లా మంచిగా ఉడికిన తర్వాత కొంచెం ఇట్లా గ్రేవీనే ఉండాలి. మీకు ఇంకా దగ్గరికి కావాలనుకుంటే ఇంకొంచెం సేపు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. చూసారుగా ధనియాల పొడి, గరం మసాలా, ఇది రైస్లో, చపాతీ, పూరి దేంట్లో అయినా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పైనుంచి కొంచెం కొత్తిమీర, పుదీనా. చూసారా, గోధుమ పిండి అయినా సరే మంచి పొంగుతుంది పూరి. ఇంకా నేనైతే ప్లేస్ ఎక్కువ ఉండదు కదా, నిలబడి చేసుకున్నాను అనుకో, ఇంకా ఇట్లా స్టూల్ మీద పెట్టేసుకొని, ఇదిగోండి ఒక ప్లేట్ పెట్టేసుకొని ఇక్కడ బండ మీద అయితే చేసేస్తున్నా. ఇంకా చేసుకుంటూ కాల్ చేస్తాను. నేనైతే నూనె పెట్టుకొని చేసుకోను, నూనె పెట్టి చేసుకుంటే పెద్దగా రాదు పూరి, అందుకని.
ఇంకా మీకైతే మసాలా రైసు చికెన్ కర్రీ కొంచెం వేరేలాగా చూయిద్దాం అనేసి అనుకున్నా. కాకపోతే ఏంటంటే ఇప్పుడే మాకు ఒక ఫోన్ వచ్చింది, బయటికి వెళ్ళేది ఉంది. అందుకే ఇంకా బయటికి వెళ్తున్నాం కదా, చికెన్ అయితే వేస్ట్ అయిపోతుంది. తెల్లారి అయితే సోమవారం పౌర్ణమి ఉంది కాబట్టి ఇంకా చికెన్ వేస్ట్ అవుతుందని నేనైతే చికెన్ చట్నీ అయితే చేస్తున్నా.
ఇదిగోండి హాఫ్ కేజీ చికెను స్కిన్ లేకుండా స్కిన్ లేస్ తెచ్చుకోవాలి. బోన్స్ తోటే కానీ ఎక్కువ బోన్స్ లేకుండా ఇచ్చిండు. మంచిగా కడిగి ఇంకా ఇక్కడ పెట్టేసుకున్న వాటర్ వంపేసేసి ఇప్పుడు ముందైతే ఈ చికెన్ని వాటర్ అన్నీ వంపినాక ఇందులో వేయాలి. కొంచెం ఆయిల్ వేయాలి మా కింద అంటుకోకుండా, కానీ నేను మర్చిపోయినా. కొంచెం పసుపు వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూను. నేను హాఫ్ కేజీ చికెన్కి చూపిస్తున్నా నేను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు. ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసి అంటుకోకుండా కింద కొంచెం ఆయిల్ వేసుకొని సిమ్లో పెట్టి వదిలేయాలి, మూత పెట్టే అవసరం లేదు. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా కలుపుతూ ఉండాలి. మనకు దీంట్లో నుంచి ఒక 5 మినిట్స్ ఆగితే అయితే నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళన్నీ ఇంకిపోయి మనకు పీస్ అనేది డ్రై అయ్యే వరకు ఉంచేసుకోవాలి. కొంచెం చిన్న ముక్కలుగా కొట్టించుకురమ్మంటే చాలా చిన్న ముక్కలుగా కొట్టించుకొచ్చిండు. మనము ఆయిల్లో వేసి ఫ్రై చేసే వరకు ఇంకా చిన్నగా అవుతాయి. ఇదిగో నేను చెప్పిన అనమాట, మీడియంలో తీసుకురండి అంటే ఇక మీడియంలో ఈ సైజ్ తీసుకొచ్చింది. కానీ ఇంకా మనం నూనెలో వేయించుకునే వరకు అయితే ఇంకా సన్నగా అయితే. ఇంకా ఇలా పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి డ్రై అయ్యే వరకు. వాటర్ వచ్చి డ్రై అవ్వాలి. ఇగో మొత్తం వాటర్ అన్ని ఎట్లా వెళ్తున్నాయో ఇంట్లోకి వెళ్ళి ఈ వాటర్ మొత్తం పూర్తిగా డ్రై అవ్వాలి. నేను ఫస్ట్ ఆయిల్ వేయకుండా తొందరలో చికెన్ వేసేసిన. ఆయిల్ వేసుకోవాలి కంపల్సరీ. ఆయిల్ వేయకుంటే ఇగో ఇలా అంటుకుంటుంది. ఫస్ట్ ఇగో ఈ పీస్ ఇలా అంటుకుంది చూసిరా. ఇదిగోండి ఆయిల్ పడితే మనకు అస్సలు సిల్వర్ బాండి అయినా కానీ ఏం అంటుకోదు. ఇంకా ఈ నీళ్లు మొత్తం పోయే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా ఇంట్లో నేనైతే ఆయిల్ వచ్చేసి ఇంట్లోదే వాడుతున్నా, ఇట్లా పల్లి నూనె అదైతే వాడట్లేదు. ఇదిగోండి గోల్డ్ డ్రాప్ ఆయిల్ మీకు కొలత కోసం చూయిద్దాం అనేసి అయితే నేను ఇదిగోండి ఇట్లా ఒక గ్లాస్లో అయితే తీసుకున్నా. ఇది 50 గ్రామ్స్కి ఎక్కువే ఉంటుంది, 100 గ్రామ్స్ అంత ఉంటుంది. ఇంకా నేను మళ్ళీ తీయడం అలాంటిది లేకుండా ఈ గ్లాస్ కొలతతో అయితే హాఫ్ కేజీ చికెన్కు ఇలా తీసుకున్నాను. ఇంకా ఆయిల్ హీట్ అయ్యే వరకు ఇదిగోండి ఇది మొత్తం డ్రై అయిపోయింది కదా. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. మా సార్ అయితే ఇందులో కూడా లెగ్ పీస్ తెచ్చిండు. ఇప్పుడు మంచిగా ఆయిల్ హీట్ అయింది కదా, ఈ ఆయిల్లో అయితే పీస్ వేసేసేయాలి.
ఇంకా ఇప్పుడు అయితే ఈ ఆయిల్లో అవి ఈ గ్లాస్ సైజ్ చూసుకోండి. నాకైతే ఎన్ని గ్రాములు అవుతుందో తెలియదు. నేను ఎప్పుడైనా కానీ హాఫ్ కేజీ చికెన్ చేసుకున్నా అంటే ఇదిగోండి ఈ గ్లాస్తో అయితే ఆయిల్ తీసుకుంటాను. ఇంకా ఇదే ఆయిల్ మళ్ళీ తీయను. ఇంకా దీంట్లో మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ముక్క కొంచెం మనకు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టేసినాం అనుకో తొందరగా వేగిద్ది, కాకపోతే ఏమవుతుందంటే లోపల మళ్ళీ ముక్క అనేది ఉడకదు, చట్నీ ఖరాబ్ అవుతుంది. అందుకని కొంచెం మీడియంలో పెట్టేసుకొని మంచిగా ఇట్లా ఫ్రై చేసేసుకోండి కలర్ వచ్చే వరకు. ఇంకా మంచిగా ఇట్లా కలుపుతూ ఉండాలి. మనకు చట్నీలు అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. అందుకే నేనైతే కొంచెం ఆయిల్ మంచిగా కనిపిస్తుంది మనకు ఈ గ్లాస్తో తీసుకుంటే. నేను ఎప్పుడు చేసుకున్నా ఇట్లా కేజీ కేజీ అయితే ఏం చేసుకోనండి, ఎందుకంటే మా ఇంట్లో తినేవాళ్ళం నేను నా చిన్న కొడుకు ఇద్దరమే. ఇంకా ఒక హాఫ్ కేజీ చేస్తాను. ఈరోజు అయితే నేను మీకు చెప్పినాను కదా చికెన్ కర్రీ అనేసి, ఇంకా చికెన్ కర్రీ కాకుండా నేను చట్నీ చేసుకుందాం అనేసి అని అయితే చట్నీ చేసుకుంటున్నాను. పొద్దునైతే చికెన్ కర్రీ చేస్తా అని చెప్పినాను కదా, చికెన్ కర్రీ లేకుండా చట్నీ చేసేస్తున్నా. ఇప్పుడు ఇంకా ఈ ముక్క అయితే వేగుతుంది కదా, ఇప్పుడు మనకు మసాలాలు ఏం కావాలనేది నేను చూపిస్తాను. 1 టేబుల్ స్పూన్ ధనియాలు అయితే వేగుతున్నాయి కదా, 1 టేబుల్ స్పూన్ అయితే ధనియాలు. ఈ టీ స్పూన్తో అయితే ఇగో ఇక్కడ చూడండి, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 8 లవంగాలు, 4 ఇలాచీలు, కొన్ని పావు టీ స్పూన్ మెంతులు. మెంతులు ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది. ఇదిగోండి దాల్చిన చెక్క. దాల్చిన చెక్క కొంచెం ఎక్కువనే ఉండని, పెద్దది, ఎందుకంటే దాల్చిన చెక్కతో ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. ఇదిగోండి ధనియాలు, వేయించుకున్న ధనియాలు 1 టేబుల్ స్పూన్. ఎందుకంటే ధనియాలు కొంచెం లేటుగా వేగుతాయి కాబట్టి నేను ఫస్ట్ ధనియాలు వేయించేసుకొని ఇప్పుడు ఇవన్నీ వేసుకుంటున్నా. తొందరగా వేగుతాయి కాబట్టి ఇవి ఇట్లా దూరగా వేయించుకోవాలి, లైట్ లైట్గా. మళ్ళీ కొంచెం మాడినాయి అనుకో మనకు చట్నీ టేస్ట్ అనేది మారిపోతుంది. ఇంకా ఇంకా మంచిగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు. ఈ కరివేపాకు ఫ్లేవర్ కూడా బాగుంటుంది, మనకు హెల్త్కి కూడా మంచిది. అన్న నూనె ఏమో అన్ని చూడండి, అవి మంచిగా వేగితేనే మంచిగా అవుతుంది.
నూనెలు ఎంతసేపు పెడతాం? బాగానే ఉందిగా.
కరివేపాకు ఒక 10 రెబ్బలు అనుకోండి, మంచిగా వేయించేసుకోవాలి. ఇది కూడా బొక్క ఎక్కువ లేదు నాన్న. ఇదిగోండి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేసింది ఆ ముక్క.
పకోడీ.
పకోడీ. హాఫ్ కేజీ చికెన్ చూడండి ఎంత అయింది. ఈ చట్నీ ఎవరికైనా చేసుకొని పెట్టిద్దామంటే కూడా సరిపోదు అసలు.
సరిపోదు సరిపోదు.
ఇంకా కరివేపాకు కూడా ఇందులోనే వేసేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇదే ప్యాన్లో పెద్ద టీ స్పూన్తో అయితే 3 టేబుల్ స్పూన్లు 3 స్పూన్స్ అవుతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా అల్లం ఎల్లిగడ్డ ఇట్లా కొంచెం మంచిగా అది కూడా దోరగా, ఇంకా ఇట్లా పచ్చి పచ్చి కలర్ ఉండొద్దు, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు సిమ్లో పెట్టి వేయించుకోవాలి. స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇప్పుడు కరివేపాకు. కరివేపాకు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కాకపోతే నూనెలో వేగి మనకు మంచిగా అవుతుంది. కరివేపాకు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసిన. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం రంగు మారింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారనిద్దాము. ఇది చల్లారే వరకు మనం ఇది పౌడర్ చేసుకొని వద్దాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన చూడండి. ఇప్పుడు ఆయిల్ అయితే చల్లారింది కదా, ఇదిగోండి మిక్సీ పట్టి వేసుకో. ఇంకా ఈ పౌడర్ అంతా ఇందులో వేసుకోవాలి. కారం హాఫ్ కేజీ చికెన్కు ఒక 5 టీ స్పూన్లు అయితే కారం వేయాలి. సాల్ట్ మాత్రం తక్కువే వేసుకోవాలి, టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోండి. నాకైతే 2 స్పూన్స్ చాలా సరిపోతుంది, ఎందుకంటే మనము అప్పుడు వేసినాం కదా, ముక్క ఉడికేటప్పుడు కూడా వేసినాం కదా. ఇప్పుడు ఇంకా ఇదంతా వేసి కలిపేసుకోవడమే. ఇంకా ఈ సైజు అయితే ఒక 2 నిమ్మకాయలు అయితే సరిపోతుంది. ఇదిగోండి 2 నిమ్మకాయల రసం అయితే నేను తీసేసుకున్నా. ఇంక ఇప్పుడు ఈ నిమ్మకాయ రసం కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా ఇది 1 మంత్ అయినా కానీ ఖరాబ్ కాకుండా ఉంటుంది. అంటే ఇంకా నేను నా దగ్గర అయితే 1 మంత్ ఎప్పుడు లేదు అసలు. చూడండి హాఫ్ కేజీ చికెన్ ఎంత తక్కువైందో. దీన్ని ఒక 2 రోజుల వరకు, 2 రోజులు లేకున్నా కానీ కనీసం రేపు ఈ రోజు చేసుకున్నాం కదా, రేపటి వరకు దీన్ని ఇట్లానే వదిలేసినాం అనుకో, మంచిగా ఉప్పు కారం అయితే ముక్కకు పట్టి ఆయిల్ అంతా మీదకి వచ్చేస్తుంది. ఇంకా మనం జొన్న రొట్టె కానీ రైస్లో కానీ వేసుకొని తింటే మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే ఉప్పు చెక్ చేసుకుందాం. తక్కువ ఉంది. ఇదిగో చూసిరా, ఒక హాఫ్ టీ స్పూన్ వేసిన. ఇంకా ఎంత సింపుల్గా ఎంత ఈజీగా అయిపోయిందో చూసిరా చికెన్ చట్నీ. ఇంకా ఇప్పుడు ఉప్పు సరి చేసుకున్నాం కదా, ఇంకా దీంట్లో నుంచి ఇప్పుడు ఏం తీయను నేను.